హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మా ఇంట్లో అయితే ఆవకాయ ప్రిపేర్ అయిపోయింది. నేను చెప్తూ ఉన్నాను, మా హస్బెండ్ చేస్తూ ఉన్నారు. చాలా చాలా బాగుంది. మా ఆయనకైతే నోరు ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు చేద్దామా అని. మేమైతే ప్రాసెస్ చెప్పేస్తున్నాను. యాక్చువల్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ పక్కా కొలతలతో నేనైతే ప్రాసెస్ ఎలాగో చెప్తున్నాను. ముందుగా మామిడికాయల్ని పసుపు, ఉప్పు, వాటర్ వేసి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా మామిడి ముక్కల కింద కొట్టించుకోండి. ఇలా పెంక అయితే ఉండాలి. అందులో జీళ్ళు తీసి నీట్గా తుడుచుకోండి. ఒక్కొక్కటి బాగా క్లీన్ చేసుకోవాలి, తడి లేకుండా. మొత్తం అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ముక్కలను అయితే కాసేపు ఆరబెట్టుకుందాము. ఇలా చేస్తే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ మెంతులు అయితే ముందు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కా కొలతలు అయితే చెప్తున్నానండి. ముందుగా మామిడి ముక్కలు అయితే మనం కొలుచుకోవాలి. దేంతో అయితే 5 గ్లాసులు వస్తాయో 5 గ్లాసులు మామిడి ముక్కలకి అర గ్లాసు ఆవాలు తీసుకోవాలి. ఇలా అర గ్లాసు ఆవాలు తీసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు మెంతులు అయితే తీసుకుంటున్నాను. 2 స్పూన్లు మెంతులు, అలాగే 2 స్పూన్లు జీలకర్ర. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేయండి. మీకు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మంచి స్మెల్ అయితే వస్తుంది. వితౌట్ ఆయిల్ తోటి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లార పెడదాము. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇదంతా కూడా కొంచెం మెత్తగా మిక్సీ అయితే పట్టుకోండి. ఇప్పుడు ఆవపిండి అంతా కూడా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది ముందు పక్కన పెడదాము. ఇప్పుడు ఆవకాయకి ఎలా కలుపుకోవాలో చూద్దాము. మీరు ఆవకాయ దేనిలో అయితే చేసుకుందాం అనుకుంటున్నారో, అంటే నేనైతే పెద్ద బేషన్లోనే కలుపుకుంటున్నాను, మీరు కూడా కొంచెం వెడల్పుగా ఉండేలాగా కలుపుకోండి. ముందుగా ఆవపిండి మొత్తం అంతా వేస్తున్నాను. ఇప్పుడు ఆవపిండి అంతా కలుపుకున్నాం కదా, ఆవపిండి వేసుకున్న తర్వాత ముందుగా మనం స్టార్టింగ్లో ఒక స్పూన్ మెంతులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా కలుపుతున్నాను. నెక్స్ట్ ఉప్పు అయితే కలుపుకుందాము. నాకు 5 గ్లాసులు మామిడి ముక్కలకి ఒక గ్లాసు ఉప్పు అయితే కన్ఫామ్గా ఉండాలి. నేనైతే కల్లుప్పుని కొంచెం మెత్తగా మిక్సీ చేసుకున్నాను. కల్లుప్పు కూడా కొంచెం సేపు ఎండలో పెట్టి తర్వాత మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేయండి.
బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కారం మీకు బయట మార్కెట్లో అయినా దొరుకుతుంది, పచ్చడి కారం అని చెప్తే ఇస్తారు. ఈ కారం నేను తీసుకునేటప్పుడు అయితే ఇంత రెడ్గా ఉంది, ఎలా వస్తుందా ఏంటా అని అనుకున్నాను. ఇది వాళ్ళే చెప్పారనమాట, ఇది ఆవకాయ పెట్టుకునే కారం, పచ్చడి కారం అని చెప్పారు. సో ఇది ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. బాగా కలుపుకున్న తర్వాత మొత్తం కారం అంతా వేసి బాగా కలపండి. మొత్తం 1 by 1 వేసుకుంటున్నప్పుడే మనం చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటి కలుపుకోవాలి, ఎక్కడా తడి అన్నదే ఉండకూడదు. మొత్తం అన్నీ కూడా చక్కగా ఆరబెట్టుకోండి. మామిడి ముక్కలు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం కారం కూడా అంతా కలిపేసాం కదా. ఇప్పుడు మీకు నచ్చినంత వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకొని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పావు కిలో అయితే వేసుకున్నాను. పావు కిలో వెల్లుల్లి రెబ్బలు అయితే వేసాను. ఇవి కూడా బాగా కలుపుకున్న తర్వాత మా ఆయనకైతే ఈ వెల్లుల్లి రెబ్బలు సరిపోలేదు అని అన్నారండి, మళ్ళీ ఇంకా కావాలి అని చెప్పారు. సరే తర్వాత ఎలాగో తాలింపు పెడతాం మేము, తాలింపు పెట్టినప్పుడు ఇవి యాడ్ చేద్దామని అయితే చెప్పాను. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు మొత్తం అన్నీ కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ కూడా యాడ్ చేద్దాము. ఈ ఆయిల్లోనే ఏంటంటే పచ్చడికి నువ్వుల నూనె కానీ లేదా పల్లి నూనె కానీ యాడ్ చేసుకోవాలి. మొత్తం 5 గ్లాసులు మామిడి ముక్కలకి నాకు 1 లీటరు ఆయిల్ అయితే పట్టింది. అది కూడా నేను పల్లి నూనె అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను వీడియో తీస్తూ ఉన్నాను, యాక్చువల్లీ మా ఆయనకి ఇంకా నేను చెప్పలేదు. ఆయిల్ వేసే ముందే ముక్కలన్నీ వేసి ఒకేసారి కలిపేసుకోవాలి, తర్వాత ఆయిల్ వేయాలి. ఇక్కడ మేము రివర్స్ చేసామన్నమాట. ముందు ఆయిల్ బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు ముక్కలు ఒక్కొక్కటి వేసాము. అయినా ముక్కలు అయితే బాగా నానుతాయి, ఎలా చేసుకున్నా ఓకే. చూడండి మొత్తం చాలా రెడ్గా వచ్చింది కదా. ఫస్ట్ నాకు ఇది చూసిన వెంటనే చాలా భయం వేసింది, ఏంటి ఇంత రెడ్గా ఉంది అని అనుకున్నాను. సో మొత్తం అంతా పక్కా కొలతలతో అయితే నేను మీకు చెప్పాను కదా. ఇప్పుడు బాగా కలుపుకొని ఇది 3 డేస్ అలా మూత పెట్టి ఉంచండి. నేను మీకు డే 1 నుంచి ఎలా వచ్చింది ఏంటన్నది ప్రాసెస్ చూపిస్తాను. డే 1కి కరెక్ట్గా 24 అవర్స్ తర్వాత చూడండి ఆయిల్ అంతా పీల్చేసుకుంది. ఆయిల్ అంతా పీల్చేసుకొని ముక్క మగ్గుతూ ఉంది. ఇదైతే డే 2 అండి. డే 2 చూడండి ఆయిల్ అంతా కొంచెం పైకి నురగలాగా తేలింది.
ఈ డే 2లో ప్రాసెస్ ఏంటంటేనండి, మనం ఇక్కడ తాలింపు పెట్టుకోవాలి. ఈ తాలింపు పెట్టుకున్నప్పుడు టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. డే 2లోని మనం తాలింపు అయితే పెట్టుకుంటున్నాము. దానిలో ఏంటంటే పల్లి నూనె వేసుకొని అందులో మిరపకాయలు, 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, ఆ టేస్ట్ అన్నది తగులుతూ ఉంటుంది, బాగుంటుంది. తర్వాత మీకు నచ్చినంత వెల్లుల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఎక్కడ మాడకూడదు. దించేటప్పుడు మాత్రం ఎండుమిరపకాయలు వేసుకోండి. ఆ వేడికి ఎండుమిరపకాయలు అన్నది ఫ్రై అయిపోతాయి. చూడండి, బాగా చల్లారిన తర్వాత ఇలా డే 2 ఎప్పుడైతే మనం తీస్తామో అప్పుడు తాలింపు వేసుకొని మొత్తం అంతా ఒక్కసారి కలుపుకోండి. మళ్ళీ టేస్ట్ అన్నది మర్చిపోలేరండి. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది. నేను మళ్ళీ ఒకేసారి సాల్ట్ కూడా మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను వేసేటప్పుడు కొంచెం సాల్ట్ తగ్గించే వేసుకున్నాను. మళ్ళీ ఉప్పు ఎక్కువైతే మనం ఏం చేయలేం, కానీ తగ్గితే మాత్రం డెఫినెట్గా వేసుకోవచ్చు కదా. అందుకని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేశాను. చూడండి, నెక్స్ట్ మనం డే 3కి తీద్దాము. ఎందులో స్టోర్ చేసుకోవాలి కదా. ఇక్కడైతే స్మెల్ చాలా బాగా వస్తుందని చెప్తున్నారు. వెంట వెంటనే ఇప్పుడు రైస్ పెట్టి నేను మళ్ళీ కలుపుకుంటాను రైస్ అని అంటున్నారు. కానీ ఇంకా డే 3, ఇంకా 1 డే ఉంది కాబట్టి అంతవరకు వెయిట్ చేయాల్సిందే. మామిడి ముక్క అయితే బాగా మగ్గింది. ఒక్కసారి చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగా మగ్గుతుందో. ఇప్పుడు డే 3, డే 3లో చూడండి. ఆహా, నాకైతే నోరు ఊరిపోతుంది. మామిడికాయ ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామని అయితే అనిపించింది నాకు. చూడండి, ఒక దానిలో స్టోర్ చేస్తున్నారు. నేను ఈ ప్రాసెస్ అంతా మామిడికాయ అంతా నేను పక్క నుంచి చెప్తూ ఉన్నాను, మా హస్బెండ్ చేస్తూ ఉన్నారు. సో ఈ క్రెడిట్ అంతా ఎవరికి ఇస్తారు? మా హస్బెండ్కి ఇస్తారా, నాకు ఇస్తారా? నేను చెప్తూ ఉంటే తను చేస్తున్నారు కాబట్టి పాపం చాలా ఓపికగా చేస్తున్నారు. చూడండి, చాలా బాగా వచ్చింది కదా మామిడికాయ పచ్చడి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో వేడి వేడి అన్నం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది కదా. ఒక్కసారి అయితే టేస్ట్ చేద్దాము. నేనైతే రైస్ కూడా పెట్టేశాను, అప్పుడే రైస్ కూడా అయిపోయింది మాది. తర్వాత ముద్దపప్పు చేశాను. పక్కన కుక్కర్లో చూసారా, ముద్దపప్పు చేశాను. రెండు మిక్సింగ్ చేసుకొని తింటే ఒక పక్కన నెయ్యి కూడా ఉంది. ఇప్పుడు వేడి వేడి అన్నం కూడా అందులో వేసిన తర్వాత నెయ్యి యాడ్ చేసి ఒక్కసారి ట్రై చేద్దాము పచ్చడి ఎంత టేస్ట్గా వచ్చింది ఏంటన్నది. నాకైతే స్మెల్కే నోరూరిపోతుంది.
చాలా వేడిగా ఉంది రైస్, అందుకే చాలా నెమ్మదిగా కలుపుతున్నారు. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము. టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటన్నది చెప్తాను. మా హస్బెండ్ అయితే ఇంకా రైస్ నెయ్యి ఇంకా కలుపుతూనే ఉన్నారులే కానీ మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ కూడా ఇచ్చుకోండి. మీరు కూడా ఆవకాయ పెట్టినట్టయితే కామెంట్లో చెప్పండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఆవకాయ పచ్చడి అయితే మాకు చాలా బాగా వచ్చింది. చాలా చాలా నచ్చింది నాకైతే. పచ్చడి టేస్ట్ అన్నది మనం ఆ టైంలో చెప్పలేము. నేనైతే తింటూ చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా బాగా వచ్చింది. అసలు సూపర్గా ఉంది. అసలు సూపర్ అన్న వర్డ్ కూడా చాలా చిన్నది. ఆవకాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. తర్వాత మేము పప్పులోకి కూడా వేసుకొని తిన్నాము, ముద్దపప్పులోకి. చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేసి కామెంట్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.